To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు special topic and special story. Cricket అనే పదం వినగానే దాదాపు అందరి మధ్యలో మొదటగా వెలిగేది ఖచ్చితంగా ఒక బ్యాటరే అయి ఉంటారు. వందలో తొంభై మందికి ఇదే జరుగుతుంది. అయితే ఇంత బ్యాటర్ల పక్షపాతంగా ఉన్న క్రికెటర్ అభిమానులలో చాలా కొంతమంది బౌలర్లను ఆరాధిస్తూ ఉంటారు. అలాంటి బౌలర్లెందరిలోనూ కొందరు వెలుగులోకి వచ్చారు. Malinga, Walsh, Zaheer, Kapil, Marshall, Wasim, Akhtar, Brett Lee, McGrath, Steyn వంటి వారు ఈ బౌలర్ల పథకానికి నాంది వేయగా, నేడు స్టార్క్, సౌతీ, షమి, అండర్సన్ వంటి వారు ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఇంతటి గుమిగూడిన జాబితాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని పదిలం చేసుకోగలిగారు జస్ప్రీత్ బుమ్రా. రెండు వేల పదహారులో ఆస్ట్రేలియాలో జరిగిన టీ ట్వంటీతో అంతర్జాతీయ క్రికెటర్లో డెబ్యూ చేసిన ఈ కుర్రాడు మెరుపులు చాలా త్వరగానే మెరిపించాడు. రెండు వేల పదిహేడు నాటికి జట్టులో తన స్థానం ఖాయం కాగా, అప్పటికే ర్యాంకింగ్స్లో వన్డేలో ఐదవ స్థానంలో, టీ ట్వంటీలో రెండవ స్థానంలో ఉన్నాడు. ఇక రెండు వేల పద్దెనిమిది కల్లా వన్డేలో మూడవ స్థానాన్ని, టీ ట్వంటీలలో ఏకంగా మొదటి స్థానాన్ని అందుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వన్డేలో రెండవ స్థానాన్ని, టీ ట్వంటీలో మొదటి స్థానాన్ని కొనసాగించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో గాయం కారణంగా చిన్న గ్యాప్ ఇచ్చినా రెండు వేల ఇరవై మూడులో దద్దరిల్లే కంబ్యాక్ ఇచ్చాడు. ఆసీస్ ఆటగాడు హెడ్ నా మనవడికి కూడా బూమ్రా గురించి చెప్తాను అని చెప్పే స్థాయికి ఎదిగాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో భారత్ గెలుచుకున్న టీ ట్వంటీ పతకాలలో బూమ్రా చాలా కీలక పాత్ర పోషించాడు. పాకిస్తాన్ జట్టును నూట ఇరవై పరుగుల లక్ష్యాన్ని కూడా అందుకోనివ్వకుండా ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికాను ఇరవై నాలుగు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేయనివ్వకుండా తన అద్భుతమైన ఆట తీరుతో ఆ టోర్నీలో ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంటును అందుకున్నాడు. ఎందరో దిగ్గజ బ్యాటర్ల పాలిట యముడిగా మారాడు బూమ్రా. అయితే రెండు వేల ఇరవై నాలుగులో బూమ్రా ఇంకా మెరుపులు మెరిపిస్తూనే ఉన్నాడు. బీజీటీలో మొదటి టెస్టుకు కెప్టెన్గా వ్యవహరించి చరిత్రలోనే భారత్కు ఆసీస్కుపై అతిపెద్ద విజయాన్ని సాధించిన కెప్టెన్గా మారాడు.
పిచ్ ఏదైనా, స్పిన్ అయినా, పేస్ అయినా, బ్యాటర్ ఎవరైనా, గ్రౌండ్ ఏదైనా, దేశం ఏదైనా, ప్రపంచంలో ఎక్కడైనా అదే ఆటను కనపరుస్తూ టీమిండియాకు కొండంత అండగా భారత్ క్రికెటర్ అభిమానుల పాలిట వరంలా అయ్యారు బుమ్రా. ఇలాంటి భారత ఆణిముత్యాలు ఎందరో, వారందరికీ వందనాలు. జై భారత్, జై భారత్. మీ Shivasai groups S S C media one channel. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.